అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ పుట్టిల్లు, రచన ఎస్వి సురేష్ గారు. మరి కథలోకి వెళ్దామా? మళ్ళీ వస్తున్నారా? మొన్ననేగా వచ్చి వెళ్ళారు, కాస్త విసుగ్గా భార్యను అడిగాడు మోహన్ రావు. పిల్లలకి సడన్గా స్కూల్కి 15 రోజులు సెలవులు ఇచ్చారట. అల్లుడు గారు ఎలాగో వర్క్ ఫ్రమ్ హోమ్ పెట్టుకోవచ్చు కదా, అందుకే ఇక అక్కడ ఎందుకు అని హైదరాబాద్ వచ్చేస్తానని స్వప్న చెప్పింది. ఇప్పటికిప్పుడు ట్రైన్ టిక్కెట్లు దొరకవు కాబట్టి ఫ్లైట్లో వచ్చేస్తామన్నారు చెప్పింది పద్మావతి. అంత ఆఘమేఘాల మీద ఫ్లైట్లో రావాల్సిన అర్జెంట్ పనులు ఇక్కడ ఏమున్నాయి? పైగా పని మనిషి కూతురు పెళ్ళి అని 20 రోజులు రానందగా, ఆ విషయం చెప్పావా అడిగాడు మోహన్ రావు. విసుక్కోకండి, అలా చెప్తే ఏం బాగుంటుంది? తాము రావటం అమ్మా నాన్నలకి ఇష్టం లేదని అమ్మాయి అనుకోదు. రానియండి, వచ్చాక తెలుస్తుంది కదా. పని మనిషి రావటం లేదని వంట ఆమె కూడా చీటికి మాటికి మానేస్తుందని సర్ది చెప్పేందుకు పద్మావతి ప్రయత్నించింది. నీ స్పాండిలైటిస్కి ఫిజియోథెరపీ చేయించుకున్నావు కదా, కనీసం అదైనా చెప్పావా అమ్మాయికి? ప్రశ్నించాడు మోహన్ రావు నిష్ఠూరంగా. భార్య కష్టపడుతుందే తప్ప అవతల వారికి తమ పడుతున్న బాధను చెప్పదని మోహన్ రావు అభిప్రాయం. అదే అతని విసుగులో ధ్వనించింది. కానీ కూతురితో అదే ఫోన్ కాల్ తాను మాట్లాడవలసి వస్తే తాను రావద్దని చెప్పేవాడు కాదు. అతని బలహీనత మనవరాలు మనవడు. నిజానికి భార్య వీక్నెస్ కూడా అదే. రానియండి, పుట్టింటికి కాకపోతే ఎక్కడికి వెళ్తుంది? పని మనిషి లేదని అది లేదని మనం వద్దని చెప్పగలుగుతామా? ఎలాగోలా సర్దుకుందాం, దానికి కష్టం సుఖం తెలుసుగా, తాను పూణేలో చేసుకునే వస్తోందిగా చెప్పింది పద్మావతి. కానీ జరగబోయేది వేరని ఆమె మనసుకు తెలుసు. ఇక స్వప్నకు పెళ్ళై 10 ఏళ్ళయింది. ఇద్దరు పిల్లలు. అబ్బాయికి 6 ఏళ్ళు, అమ్మాయికి 4 ఏళ్ళు. అల్లుడు విఘ్నేష్ పూణేలో ఒక ఎంఎన్సీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్. వాళ్ళది కూడా హైదరాబాదే. అందుకే పిల్లలకి సెలవులిస్తే కూతురు అల్లుడు హైదరాబాద్లో వాలిపోతారు. అక్కడ వరకు బాగానే ఉంది. కానీ అసలు సమస్య ఒకే ఒక విషయం దగ్గరొస్తుంది. అది ఎదుటి వారికి చిన్న సమస్యగా అనిపించవచ్చు, కానీ పద్మావతికి పెద్ద సమస్యే. దీనికి ఎప్పటికైనా పరిష్కారం దొరుకుతుందా అని ఆలోచిస్తున్నాడు మోహన్ రావు. పద్మావతి నిద్రలోకి జారుకుంది. ఆమెను చూస్తే మోహన్ రావుకి జాలి వేసింది. వచ్చే ఏడాది ఆమె 70వ పడికి చేరుతుంది.
తనకు ఆమెకి 2 ఏళ్లు తేడా. 45 ఏళ్ల వైవాహిక జీవితంలో ఆమె సుఖపడింది లేదు. తాను బ్యాంకులో ఉన్నత హోదాలో ఉన్నందున తరచూ బదిలీలతోనే సర్వీస్లో ఎక్కువ భాగం గడిచిపోయింది. చోటు మారినప్పుడల్లా కొత్త సంసారం నిలదొక్కునేదాకా పద్మావతి కష్టం తప్పేది కాదు. తాను పిల్లల స్కూళ్ళు, కాలేజీలు ఎంపిక చేసి చేర్పించిన తర్వాత ఇక అంతా ఆమెదే బాధ్యత. పిల్లల చదువులు పూర్తయి అబ్బాయి పెళ్లి చేశాక యుఎస్లో స్థిరపడ్డాడు. కూతురు అల్లుడు దేశంలోనే ఉంటున్నారు. తాను రిటైర్ అయి 10 ఏళ్ళయింది. కానీ ఈనాటికి ఆమెకు సుఖం లేదు. పిల్లల పెళ్ళిళ్ళు, పురుళ్ళు, తర్వాత వాళ్ళకి పిల్లలకి సపోర్ట్ చేయటం, ఈ పనులతోనే ఈ 10 ఏళ్ళు గడిచిపోయాయి. ఇప్పుడిప్పుడే కాస్త వెసులుబాటు వచ్చింది అనుకుంటూ ఉంటే 2-3 ఏళ్ల నుంచి ఈ సమస్య వచ్చి పడింది. పద్మావతికి పెద్ద ఆరోగ్య సమస్యలేం లేవు, కానీ చిన్న చిన్న ఇబ్బందులే రోజూ చికాకు పెడుతూ ఉంటాయి. అవి బయట వారికి అంత పెద్దగా కనిపించవు, కానీ దగ్గరగా చూస్తున్న తనకు తెలుసు ఆమెకు సుఖం లేదు మరోసారి అనుకున్నాడు మోహన్ రావు పద్మావతికి దుప్పటి కప్పుతూ. ఇక అమ్మా, నేను బ్యూటీ పార్లర్కి వెళ్ళొస్తాను, పిల్లలు నాన్న దగ్గర ఉన్నారు, రేపు నా ఫ్రెండ్ కొడుకు బర్త్డే ఉంది కదా, వెళ్ళాలి. ఈరోజు పార్లర్ పని పూర్తి చేసుకుని వస్తాను వంటగదిలో ఉన్న పద్మావతికి చెప్పి స్వప్న బయటికి వెళ్ళిపోయింది. డ్రాయింగ్ రూమ్లో మనవరాల్ని మనవణ్ణి ఎంగేజ్ చేస్తున్న మోహన్ రావుకి ఈ మాటలు వినిపించి మనస్సు కలుక్కుమంది. ఈరోజు పని మనిషి వంట ఆమె ఇద్దరూ రాలేదు. పద్మావతి కిచెన్లో సతమతమవుతోంది. తాను గమనిస్తున్నాడు. ఆమె వంటగదిలోకి పొద్దున్న లేవగానే 6 గంటలకు వెళ్ళింది. ఇప్పుడు టైము 11 గంటలైంది. పిల్లలకి పాలు, పెద్దవాళ్ళకి 1-2 సార్లు కాఫీలతో ఇప్పటికీ అందరి బ్రేక్ఫాస్ట్ పూర్తయింది. పద్మావతి లంచ్ ఏర్పాట్లో ఉండి ఉంటుంది. కూతురు అల్లుడు వచ్చి వారం రోజులైంది. అల్లుడు 9ంటికి లేచి బ్రేక్ఫాస్ట్ చేసి తన రూమ్లోకి వెళ్ళి లాగిన్ అవుతాడు. రాత్రి మళ్ళీ 9ంటికి లాగౌట్ అవుతాడు. ఈలోపు భోజనానికి తప్ప బయటికి రాడు. స్వప్న రోజు ఏదో ఒక బయట పని పెట్టుకుంటుంది. ఒకరోజు షాపింగ్ అని, మరో రోజు బ్యూటీ పార్లర్ అని, ఇంకో రోజు మరో పని. ఇక సాయంత్రాలు ఫ్రెండ్సు, ఫంక్షన్లకి, స్నేహితుల ఇళ్లకి వెళ్ళి రావటం, లేదా వాళ్ళని పిలిచి వారితో కాలక్షేపం చేయటం. వీకెండ్స్ వస్తే పిల్లల్ని వదిలి అల్లుడితో కలిసి మూవీకో మరో చోటుకో వెళ్ళిపోవటం. అల్లుడు కూతురు వచ్చాక పద్మావతిని ఫిజియోథెరపీకి తీసుకెళ్లటమే కుదరలేదు మోహన్ రావుకి. అసలు తను కిచెన్ నుంచి బయటపడితేగా. దీంతో ఆమెకు భుజం నొప్పి తీవ్రం అవటాన్ని మోహన్ రావు గమనించాడు. ఇలాంటి సమయంలో స్వప్న తల్లిదండ్రులకు ఒక చల్లని వార్త చెప్పింది. 2 రోజులు హైదరాబాదులోనే ఉంటున్న అత్తగారింటికి వెళ్తామని. స్వప్న అత్తగారింట్లో 2 రోజులుండి తిరిగి పుట్టింటికి వచ్చి మరో వారం ఉండి పిల్లలకు సెలవులు ముగియటంతో అందరూ పూణే వెళ్ళిపోయారు. స్వప్న వాళ్ళ ఫ్యామిలీ వెళ్ళిపోయాక మోహన్ రావు తన వియ్యంకుడికి ఫోన్ చేశాడు. ఆ విషయాలు ఈ విషయాలు మాట్లాడి స్వప్న అక్కడికొచ్చి గడిపిన 2 రోజులు ఎలా ఉందని అడిగాడు. దీనికి సమాధానం చెప్తుంటే ఏడుపొక్కటే తక్కువ ఆయనకి.
వియ్యపురాలికి మోకాళ్ళ నొప్పులు తీవ్రంగా ఉన్నా ఆ 2 రోజులు పనంతా ఆమెపైనే పడిందట. తెలిసిన వారింట్లో ఎంగేజ్మెంట్ ఉంటే స్వప్న 2 రోజులు హడావిడిగా తిరుగుతూనే ఉందట. స్వప్న రావటానికి ముందు యుఎస్ నుంచి కొడుకు కోడలు పిల్లలతో వచ్చి నెల రోజులుండి వెళ్ళారు. అప్పుడు ఇదే కథ నడిచింది. మోహన్ రావు చిన్నగా నిట్టూర్చాడు. ఇక 2 నెలలు గడిచాయో లేదో ఒకరోజు స్వప్న ఫోన్ చేసింది. అమ్మా, నేను ఆయన పిల్లలు వస్తున్నామే, ఓ వారం ఉండి వెళ్ళిపోతాం, చాలా రోజులైంది హైదరాబాద్ వచ్చి అంది. తప్పకుండా రండి తల్లి అంది పద్మావతి. పిల్లలతో సహా 2 రోజుల తర్వాత వచ్చిన స్వప్న ఇంట్లో తల్లి కనపడకపోయేసరికి కంగారు పడింది. నాన్న, అమ్మేది అని అడిగింది. అదేనమ్మా, నీకు ఫోన్లో చెప్పడం మర్చిపోయాను, తన తమ్ముడింటికి వెళ్ళింది, మీ మేనత్తకి బాగోలేదు, 2 రోజులు సహాయంగా ఉండి వద్దామని వెళ్ళింది చెప్పాడు మోహన్ రావు. ఒక్క నిమిషం ఆగి తనే చెప్పాడు. వంట మనిషి మానేసింది, దాని కొడుక్కి మంచి జాబ్ వచ్చిందంట, పని అమ్మాయి భర్త కాలు ఫ్రాక్చర్ అయింది, ఈ నెల రాలేదని కబురు చేసింది. స్వప్న హతాసురాలైంది. ఇప్పుడు ఎలా? ఫ్లైట్ టికెట్స్ చౌకగా వస్తున్నాయని వారం తర్వాత రిటర్న్ టికెట్స్తో కలిపి బుక్ చేయించుకున్నారు. ఇక తప్పక స్వప్న వంట వార్పు మొదలెట్టింది. 2 పూటల అందరికీ అన్నీ అమర్చటం తల ప్రాణం తోకకొచ్చినట్టుగా ఉంటోంది. 2 రోజుల తర్వాత పద్మావతి రాలేదు. మరో 2 రోజులంటూ వారం గడిచిపోయింది. ఈ వారం రోజులు స్వప్నకు ఊపిరాడలేదు. ఒక గంట కూడా బయటికి వెళ్ళలేకపోయింది. పని చేసి చేసి నడుం నొప్పి పట్టుకుంది. ఈ 10 ఏళ్లలో మొదటిసారిగా స్వప్నలో అమ్మ శ్రమ గురించిన ఆలోచన. ఇంత పనిని ఇంత ఒత్తిడిని అమ్మ ఎలా తట్టుకుంటోంది? 40 ఏళ్లకు దగ్గరవుతున్న తానే భరించలేకపోతోందే, అలాంటిది 70 ఏళ్లకు దగ్గరైన అమ్మకు ఎంత కష్టం. పూణేలో తాను ఇద్దరికి ముగ్గురు మనుషుల్ని పెట్టుకున్నందువల్ల ఎప్పుడూ ఈ బాధ అనుభవంలోకి రాలేదు అనుకుంది. ఇక ఆ తర్వాత 3 నెలల వరకు స్వప్న హైదరాబాద్ ఛాయలకు రాలేదు. ఓ రోజు పద్మావతికి ఫోన్ చేసి, అమ్మ, పిల్లలు నిన్ను నాన్నని చూడాలని గొడవ చేస్తున్నారు అంది. దానికే ఉందమ్మా, సెలవులు చూసుకుని హైదరాబాద్ రండి మనస్ఫూర్తిగా పిలిచింది పద్మావతి. వద్దమ్మా, మీరే పూణే రండి, నువ్వు అక్కడ చేసుకుని అలిసిపోయి ఉంటావు, ఓ నెల విశ్రాంతిగా ఉందురుగాని ఇక్కడ మంచి ఫిజియోథెరపిస్ట్ని ఇంటికి వచ్చి చేసి వెళ్ళి ఏర్పాటు చేశాను అంది. పద్మావతి ఆశ్చర్యంతో వింటోంది. ఈ 40 ఏళ్ళు హైదరాబాద్ నాకు పుట్టిల్లు, ఇక నుంచి మా ఇల్లే మీకు పుట్టిల్లు, కాదనకండి. అవతల నుంచి స్వప్న స్వరం జీరపోవటం పద్మావతి గుర్తించింది. పక్కనే పేపర్ చదువుకుంటున్న భర్త వైపు చూసింది పద్మావతి. కూతురిలో వచ్చిన మార్పును భార్య చూపుల్లో గుర్తించిన మోహన్ రావు కళ్ళు మెరిశాయి తృప్తితో. చూశారా?
పిల్లలు ఒక్కొక్కసారి మన కష్టాలను వాళ్ళకు తెలియకపోవచ్చు, లేదా గుర్తించే అంత సమయం లేకపోవచ్చు, అలా కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి కొంత ఎంజాయ్మెంట్ కోసమని వాళ్ళు తిరుగుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు డైలీ ఏదో ఒక కంపెనీలో ఉద్యోగం చేసి రావటం, ఆ టెన్షన్స్లో ఉంటారు. అది తీర్చుకోవడానికి అప్పుడప్పుడు అలా తిరుగుతూ ఉంటారు. కానీ ఆ తండ్రి ఆ తల్లి యొక్క వాళ్ళ పరిస్థితి ఏమిటనేది గుర్తించలేదు ఆమె. దాని వలన కొన్ని ఇష్యూస్ వచ్చాయి. అందుకని ఆ తండ్రి వేసినటువంటి ఆ చిన్న పథకం అది పారింది. యాక్చువల్గా ఆమెకి తెలియ చెప్పలేక, ఆమె గట్టిగా చెప్పలేక వేరే విధంగా చెప్పవలసి వచ్చింది. అది ఆమె అర్థం చేసుకుంది. కూతురు కూడా అర్థం చేసుకుంది కాబట్టి తల్లిని తండ్రిని అక్కడికి ఆహ్వానించింది. అప్పటికీ తల్లి అంటూనే ఉంది, మీరు ఇక్కడికి రండమ్మా అని. అయినా సరే చూసారా, అది మనం కరెక్ట్గా గనక మనం పిల్లల్ని హ్యాండిల్ చేయగలిగితే ఏ ఇల్లైనా ఇలాగే ఉంటుంది. అది మనం తిట్టకూడదు, అరవకూడదు, కానీ జరగవలసినవి జరగాలి. లేకపోతే బాధపడుతూ ఎన్ని రోజులు ఒంట్లో బాగోలేక మోకాళ్ళ నొప్పులుండో ఇంకోటి ఉండో అన్ని ఉండి ఇన్ని బాధలు పెట్టుకుని మనం ఎందుకు అవన్నీ కూడా మీదేసుకోవటం. దాన్ని రివర్స్గా చెప్పకుండా కొంత అనుకూలంగా, మనకు అనుకూలంగా వాళ్ళకు కూడా అనుకూలంగా చెప్పగలిగితే, వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పగలిగితే ఆ ఇల్లు నందనవనమే అవుతుంది కదా. ఎంతసేపు మనసులో ఏవో పెట్టుకుని బాధపడటం ఎందుకు? కూతురు ఇలా వచ్చేస్తుంది వెళ్ళిపోతుంది అని, అలాగే అమ్మది అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోతే ప్రశాంతంగా బతికేయచ్చని, ఇలాంటివన్నీ కొంత తగ్గుతాయి కదా. ఓపెన్గా చెప్పుకుంటే ఏమవుతుంది? ఏమీ కాదు. కాకపోతే ఓపెన్గా ఉంటే మనసులో బాధపడతాయని ఇలా రివర్స్గా చేసుకోవటం, అదండి బంధాలను నిలుపుకోవటం చివరికి. Thank you, thank you very much.